Hi guys, Mahesh show friends, 6 నుంచి 10వ తరగతి విద్యార్థులను ఉద్దేశించి టీసాట్ వారు ఒక మంచి నిర్ణయం అయితే తీసుకున్నారు. ఈ నెల 24వ తారీఖు నుంచి టీసాట్లో మనకు పాఠాలు అయితే అందుబాటులో అయితే రాబోతున్నాయి. ఓకేనా? ఎస్సీ ఎస్టీ గురుకుల విద్యార్థులకు ఈ నెల 24 నుంచి టీసాట్ ద్వారా పాఠ్యాంశాల బోధన అయితే ప్రారంభమవుతుందని చెప్పి గురుకుల సొసైటీ కార్యదర్శి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు పేర్కొనడం జరిగింది. ఈ నెల 30 తారీఖు వరకు కూడా రోజు 4 సబ్జెక్టులు అనేవి ఒక్కో గంట చొప్పున 6 నుంచి 10వ తరగతి వరకు కూడా బోధిస్తారు. రెగ్యులర్ సబ్జెక్ట్తో పాటుగా art, craft, music, games, sports, ఆరోగ్య విషయాలపైన కూడా చర్చించడం జరుగుతుంది. ఎవరికైతే కేబుల్ కనెక్షన్ అయితే ఉంటుందో వారు టీసాట్ టీవీ ఛానల్లో ఇటువంటి కార్యక్రమాలు అన్నీ కూడా ఫాలో అయితే అవ్వచ్చు. తప్పకుండా మీ మిత్రులకు ఈ యొక్క విషయాన్ని అయితే తెలియచేయండి. మీకు ఏదైతే లాక్డౌన్ సమయం ఉందో దాన్ని మనం ఎడ్యుకేషన్ పరంగా చాలా మంచిగా యూజ్ అనేది చేసుకోవచ్చు. ఓకేనా? Thank you guys. మరిన్ని ముఖ్యమైన అప్డేట్స్ వస్తే మీకు అందిస్తుంటా.